Hi everyone, last three days నుంచి బాగా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఇలాంటి క్లైమేట్ వల్ల అందరికీ కూడా జలుబులు దగ్గులు అయితే చేసి ఉంటాయి ప్రతి ఒక్క ఇంట్లో. అంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఈ ఒక్క పులుసు వేసుకొని తింటే చాలు, దెబ్బకి జలుబు దగ్గు అన్ని మాయమైపోతాయి. నిజంగా చెప్తున్నా. దీన్నే అల్లం పులుసు అంటారు. ఈ అల్లం పులుసుని అయితే డే టైం కన్నా నైట్ టైం తింటే మంచిది. పులుసు అనేది వేడి చేస్తుంది. వేడి చేయడం వల్ల జలుబు దగ్గు అనేది క్లియర్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి పులుసు తిన్న తర్వాత వాటర్ ఎక్కువ తాగకుండా బెల్లం తింటే చాలా మంచిది. టమాటా వేగేలోగా మసాలా ప్రిపేర్ చేద్దాము. పులుసులోకి అల్లం ఎక్కువగా తీసుకోవాలి. పసుపు కొమ్ములు మూడు తీసుకొని దంచి వేసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు మిరియాలు. పేస్ట్ ని ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో వేసుకొని కారం ఉప్పు వేసిన తర్వాత చింతపండు రసం వేసుకొని మరగనిస్తే సరిపోతుంది. పసుపు కొమ్ములు లేకపోతే పసుపు త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ పసుపు పడుతుంది ఈ పులుసులో. పులుసు బాగా మరిగిపోయింది. ఇప్పుడు మెంతాకు వేసుకొని దించేయడం. వేడి అన్నంలో ఈ పులుసు ఒక అప్పడం వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. కమెంట్ చేయండి. అంతే వీడియో. Bye bye.